నమస్తే, నా పేరు జయరాజ్. Today burning point. ఈరోజు ప్రధాన పార్టీల అభ్యర్థులు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పోటీలో ఉన్నారు. ప్రధాన అభ్యర్థులంతా నామినేషన్కు శ్రీకారం చుట్టారు. ప్రధాన అభ్యర్థులు ఈరోజు నామినేషన్ వేయబోతున్నారు. నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా టీడీపీ నుంచి బరిలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు జిల్లా కలెక్టర్ ముందు ఆయన నామినేషన్ సమర్పించనున్నారు. నెల్లూరు కలెక్టర్ కె హరినారాయణ ఈయన నామినేషన్ స్వీకరించనున్నారు. ఆయనకు పోటీగా ఇక్కడ నెల్లూరు వైసీపీ నుంచి వేణుంబాకు విజయసాయిరెడ్డి ఉన్నారు. కాంగ్రెస్ నుంచి కె రాజు మాజీ కలెక్టర్, నెల్లూరు కలెక్టర్గా ప్రజా కలెక్టర్గా పేరు తెచ్చుకున్న కె రాజు పోటీలో ఉన్నారు. నెల్లూరు సిటీలో పొంగూరు నారాయణ నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈయన మూలాపేట అలంకార్ సెంటర్ నుంచి ర్యాలీగా బయలుదేరి నెల్లూరు నగర కార్పొరేషన్లో ఈ నామినేషన్ దాఖలు చేసే అవకాశం ఉంది. ఆయన పొంగూరు నారాయణ గతంలో మంత్రిగా పనిచేశారు, నెల్లూరుకు సుపరిచితులు. ఆయనకు ప్రత్యర్థిగా నెల్లూరు సిటీ నుంచి ఎండి ఖలీల్ పోటీ చేయనున్నారు. ఆయన వైసీపీ అభ్యర్థిగా ఎండి ఖలీల్ సాధారణ వ్యక్తిగా పోటీలోకి దిగనున్నారు. ఆయన నామినేషన్ త్వరలో జరగనుంది. నెల్లూరు రూరల్ నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి ఈరోజు నామినేషన్ చేస్తున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఆయన ప్రస్తుతం నెల్లూరు ఎంపీగా కొనసాగుతున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గం కాబట్టి నెల్లూరు ఆర్డీఓ మలోలా ముందు ఆయన నామినేషన్ సమర్పించనున్నారు. ఈ సందర్భంగా ఎలాంటి ఆర్భాటం లేకుండా ఆయన నామినేషన్ వేసే అవకాశం ఉంది. సర్వేపల్లి నియోజకవర్గం అభ్యర్థిగా మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నామినేషన్ వేయనున్నారు. నామినేషన్ వెంకటాచలంలో ఈ నామినేషన్ సమర్పించనున్నారు. వెంకటాచలం తహసీల్దార్ కార్యాలయంలో ఈ నామినేషన్ జరిగే అవకాశం ఉంది. ఆయన సాధారణంగా నామినేషన్ దాఖలు చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు. మరో అభ్యర్థి ఆత్మకూరులో మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి టీడీపీ అభ్యర్థిగా నామినేషన్ చేయనున్నారు. ఆయన ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయంలో ఈ నామినేషన్ సమర్పించే అవకాశాలు ఉన్నాయి. ఆనం రామనారాయణ రెడ్డికి ప్రత్యర్థిగా ఆత్మకూరులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఆయన ప్రస్తుతం ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. ఆయన గత కొంతకాలంగా ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఉదయగిరి నుంచి టీడీపీ అభ్యర్థిగా కాకర్ల సురేష్ ఉదయగిరి తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్ వేయనున్నారు. ఆయన నామినేషన్ కు వింజమూరు మండలం బొమ్మరా చెరువు నుంచి ర్యాలీగా బయలుదేరి ఉదయగిరిలో ఈ నామినేషన్ చేసే అవకాశాలున్నాయి. ఈ నామినేషన్ 12 గంటలకు నామినేషన్ వేస్తామని చెప్పారు. ఈయనకు ప్రత్యర్థిగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి పోటీలో ఉన్నారు. ఆయన వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నాడు. అదేవిధంగా ఉదయగిరి కాంగ్రెస్ అభ్యర్థిగా సోము అనిల్ కుమార్ రెడ్డి పోటీ చేయనున్నారు. ఆయన నామినేషన్ ఈ రోజే సమర్పిస్తున్నారు. ఆయన సోము అనిల్ కుమార్ తో పాటు మేకపాటి రాజగోపాల్ రెడ్డి, కాకర్ల సురేష్ కు ప్రత్యర్థులుగా కొనసాగే అవకాశాలు ఉన్నాయి. ఇకపోతే కావలి నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బీసీ నేత పసుపులేటి సుధాకర్ రంగంలో ఉన్నారు. పసుపులేటి సుధాకర్ నామినేషన్ కూడా ఈ రోజే చేయనున్నారు. ప్రస్తుతం ఆయన పోటీగా టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, ప్రస్తుత ఎమ్మెల్యే ప్రతాప్ రెడ్డిలో ఉన్నారు. వీరిద్దరికీ ఆయన పోటీ ఇచ్చే అవకాశాలున్నాయి. బలమైన ప్రత్యర్థిగా ఆయన ఇండిపెండెంట్ అభ్యర్థిగా రంగంలోకి దిగుతున్నారు. గూడూరు నియోజకవర్గం నుంచి గూడూరు మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ టీడీపీ అభ్యర్థిగా రంగంలోకి దిగుతున్నారు. ఆయన నామినేషన్ ఈరోజు వేస్తున్నారు. ఆయన ప్రత్యర్థిగా వైఎస్ఆర్సీపీ మేరిగ మురళిను రంగంలోకి దిగింది. మేరిగ మురళి వైసీపీ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు. ఈరోజు దాదాపు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వివిధ రకాలైన అభ్యర్థులు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. దాదాపు ఇప్పటికే ఒక ఎంపీ, 8 మంది ఎమ్మెల్యే అభ్యర్థులు నెల్లూరు ఉమ్మడి జిల్లాలో పోటీ చేయనున్నారు. చూద్దాం మరి పోటీ ఎలా ఉంటుందో ఏంటో.